అనంగనంగనంగనంగా ఒక గ్రామం ఉన్నదట. అయితే ఆ గ్రామంలో గురు శిష్యులు ఉన్నారట. గురువు గారు ఉన్నాడు, వాళ్ళకి చాలామంది శిష్యులు ఉన్నారు. అయితే ఆ గురువు గారు ఎప్పుడు ఉపన్యాసం చెప్పినా కూడా ఈ ఆకాశం నాలుగు స్తంభాల మీద నిలబడ్డది, ఆకాశం నాలుగు స్తంభాల మీద ఉంటుంది అని చెప్తాడట. చెప్తే అందులో అందరేమో పెద్దగా పట్టించుకోరట. కానీ ఒక్క శిష్యుడు మాత్రం ఆయన తిన్నా, పండుకున్నా, లేచినా, కూర్చున్నా, ఎక్కడికి పోయినా భయపడుతున్నాడట. ఎందుకు భయపడుతున్నాడంటే ఆకాశం నాలుగు స్తంభాల మీద ఉన్నది అంటే ఒక స్తంభాలు కనబడతలేవు. ఒకవేళ స్తంభాలు కూలిపోతే ఆకాశం మీద పడుతుంది కదా, ఎట్లా అని భయపడుతుండట. అన్నం సరిగా తింటలేడట, నిద్రపోతలేడట, ఏం చేస్తలేడట. అయితే ఒకరోజు గురువుగారు అడిగిండట, ఏందిరా సరిగా భోజనం చేస్తలేవు, నిద్రపోతలేవు, ఏం సంగతిరా అంటే, గురువుగారు నాలుగు స్తంభాల మీద ఆకాశం నిలబడ్డది అన్నారు కదా, ఎట్లా నిలబడ్డది? ఒక్క స్తంభం కూడా కనబడతలేదు, మొత్తం వెతికిచ్చిన ఒక 2 రోజులు ఎక్కడ కూడా నాలుగు స్తంభాల కనీసం ఒక్క స్తంభం అన్న కనబడాలి కదా, ఎక్కడా స్తంభం లేదు. ఆయన స్తంభం కూలిపోతే ఎట్లా, మనం చూడకపోతే అది కూలితే ఎట్లా అని అన్నాడు. అంటే సరేరా, దీనికి సమాధానం నేను తర్వాత చెప్తా, కానీ నువ్వు ఊర్లోకి పోయి భిక్ష తీసుకొని రా చెప్పి. సరే గురువు గారు అన్నాడు. మళ్ళీ ఆగమని చెప్పి ఏమన్నాడట, నువ్వు ఏ ఇంటికి పోయినా వాళ్ళ ఇంటి ముందట అమ్మా భిక్ష వెయ్యను అని వాళ్ళు తెచ్చేలోపు బండ బూతులు తిట్టు, బండ బూతులు తిట్టు అన్నాడట. నీకు ఇష్టం, నీ నోటికి ఏది వస్తుంది తిట్టు అన్నాడట. అనగానే ఇట్లా అన్నాడు గురువుగారు అనుకున్నాడు. కానీ గురువుగారు చెప్పింది వినాలి నాయన, ఎందుకంటే నాలుగు స్తంభాలది తెలుస్తుంది ఆయన ఇది అని సమస్యకు పరిష్కారం దొరుకుతుందని పోయిండట. 11 ఇండ్లు అడుక్కోమని చెప్పిండట. ఒక ఇంటికి పోయిండట. ఒక ఇంటికి పోయి అమ్మా భిక్ష ఆమె తెద్దామని లోపలికి పోయే వరకే ఇక నీకు బుద్ధి ఉందా, నీకు సిగ్గుందా, నీకు జ్ఞానం ఉందా అని ఏదో తిట్లు మొదలు పెట్టిండట. ఆమె ఏం చేసిందట, వీడికి గింత తిట్టడానికి వీనికి ఎందుకు వేయాలి అని చెప్పి తెచ్చింది కుక్కలకేసిపోయిందట. ఇంకో ఇంటికి పోయిండట. ఇంకో ఇంటికి పోయి వాళ్ళు తెచ్చే వరకు వాళ్ళని అట్లనే తిట్టుడు పెట్టిండట. ఆమె ఆవుకో దేనికో వేసిందట. ఇంకోళ్ళేమో మేము వండనే లేదన్నారట తిట్లు విని. ఇంకోళ్ళేమో కట్టే పట్టుకొని ఉరికొచ్చిండ్రట. వాళ్ళైతే ఇక మొత్తం ఇంటిని రాజులు కొట్టేందుకు వచ్చిండ్రట. ఇక కొందరైతే నూకిండ్రట, కొట్టిండ్రట. ఇట్లా 10 ఇండ్లు అయినాయట. లాస్ట్కు ఒక ఇల్లుగా ఒక ఇంటికి పోయింది. ఆ ఒక ఇంటికి పోయినాక అక్కడ కూడా తిడుతుండట. ఇక నీరసం వచ్చింది ఆయనకి, ఇక మస్తు నీరసం వచ్చింది. ఇట్లా ఆగమాగమయ్యి ఏదో తిడుతున్నాడు. తిడుతుంటే ఆమె ఏమన్నదట, బాబు మంచినీళ్ళు తెచ్చిచ్చిందట. ఆయన తిడుతూనే ఉండట కానీ మంచినీళ్ళు తెచ్చిచ్చిందట. మంచినీళ్ళు తెచ్చిచ్చి, బాబు నువ్వు మొదలు తాగు, కనీసం నీకు ఎన్నిళ్ళకి పోయినావో, నీకు ఎంత ఓపిక లేదో, నీకు తిండి లేక ఇట్లా తిడుతున్నావు కొడుకా, మొదలు మంచినీళ్ళు తాగు, మంచినీళ్ళు తాగినాక తిడుతూతి అని చెప్పి మంచినీళ్ళు ఇచ్చిందట. మంచినీళ్ళు వేసుకొని తాగిండట. మళ్ళీ తిడుతూనే ఉండట. ఇట్లా వరకు నాయన నేను నీకు వేడివేడిగా అన్నం చేసి పెడతా, రెడీగా ఉన్నాయి తెచ్చి పెడతా అన్నదట.
ఆయనతో లోపలికి పోయిందట. ఇక తిడుతున్నది కూడా ఆమె ఏం పట్టించుకోలే, ఎంత నీరసంగా ఉన్నాడో ఎంతమంది పెట్టలేదో అందుకే అట్లా అంటున్నాడని అనుకొని పోయి ఆయనతో అన్నము మంచిగా వేడి అన్నము పప్పు శాకం తొక్కు అన్నీ వేసుకొని వచ్చి చెంబు నిండా నీళ్ళు పెట్టి మంచిగా ఇస్తా అట్లా అన్నీ వేసి తెచ్చి అరుగు మీద పెట్టిందట. కొడుకా తిను నాయన తిను అని. ఈయనకు ఆశ్చర్యపడారు, ఇంతగానం తిడుతుంటే అందరూ 10 ఇండ్లు ఏమో ఎలగొట్టింది కానీ ఈమె పెడుతున్నది, ఇదేం ఆశ్చర్యం అని చెప్పి తిన్నాడట. ఆయన ఓపిక కూడా లేదు పాపం, తిన్నాడట, కడుపునిండా తిన్నాడట. ఇక ఆమెకు నమస్కారం చేసిండట. గురువు గారి దగ్గరికి వెళ్ళొచ్చిండట. వెళ్ళొచ్చి చెప్పిండట, ఏమైందిరా నాయన పోయిన దగ్గర ఏమైందంటే 10 ఇండ్ల సంగతి చెప్పిండట.
ఎప్పటికీ తన దృష్టిలో
11వ ఇల్లు కూడా చెప్పిండట. అదేరా అట్లాంటి అమ్మలే 4 స్తంభాలు మన ఆకాశానికి, అట్లాంటి తల్లులు ఉండేపటికనే ఇప్పుడు ఈ ఆకాశం భూమి పంచభూతాలు అనేటివి మనకు నిలుస్తున్నాయి, మనం బతకగలుగుతున్నాం రా.
నిన్ను దూరంగా
స్తంభాలంటే ఎక్కడనో కనబడాయి, అలాంటి తల్లులే స్తంభాలు. నువ్వు ఎంత తిట్టినా మిగతా వాళ్ళు కొట్టిండ్రు తిట్టిండ్రు కానీ ఆమె ఏమనలే, నువ్వు ఎక్కడ నీరసించిపోతున్నావో అని మంచిళ్ళు తెచ్చిచ్చింది, చల్ల తెచ్చిచ్చింది, భోజనం పెట్టింది, తిడుతున్నా కూడా ఇంకా పండుకోమన్నది. ఆ తల్లులేరా 4 స్తంభాలు అని చెప్తే అప్పుడు ఆయనకు ఆహా అట్లనా అని అర్థం చేసుకున్నాడట. ఇక అప్పటి నుంచి గురువుగారు ఏది చెప్పినా విపరీతంగా ఆలోచించకుండా అర్థం చేసుకుంటూ బతకగలిగిండట. కథ కంచికి మనం ఇంటికి.